Hello guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే పెడిక్యూర్ టూల్స్ ఏమేమి, వాటి పేర్లు ఏంటి ఏంటి ఏమేమి యూస్ చేస్తారనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి, చెప్పబోతున్నాను. ముందుగా పెడిక్యూర్కి మనం ఏమేమి అవసరమో తెలుసుకుందాం. ముందుగా షాంపూ అవసరం అండి పెడిక్యూర్కి. పెడిక్యూర్ షాంపూ, అలాగే పెడిక్యూర్ సాల్టు, క్యూటికల్ క్రీమ్, నెయిల్స్కి క్యూటికల్స్ ఉంటాయి కదా, రిమూవర్ క్రీమ్ అవసరము. తర్వాత నెయిల్ పాలిష్ రిమూవ్ చేయడానికి నేనైతే ఎసిటోన్ యూస్ చేస్తానండి. నెయిల్ పాలిష్ రిమూవర్ కూడా యూస్ చేయొచ్చు. ఇంకా టూల్స్ నేమ్స్ ఏంటో చెప్తాను. ఇది వచ్చేసి వుడెన్ శాండిల్ అండి. ఇది వచ్చేసి డెడ్ స్కిన్ ఫైలర్ అండి. ఇది వచ్చేసి నెయిల్ బ్రష్ అనమాట. ఇది వచ్చేసి నెయిల్ ఫైలర్ అనమాట. నెయిల్స్ షేప్ చేసేదానికి ఇది నెయిల్స్ని షేప్ చేస్తాము. ఇది టూ ఇన్ వన్. ఈ కింద ఉండేది క్యూటికల్ కట్టర్ అనమాట. ఇది వచ్చేసి క్యూటికల్ నిప్పర్ అండి. ఇది క్యూటికల్ నిప్పరు, దీని పేరు క్యూటికల్ నిప్పర్ అంటారు. ఇది వచ్చేసి క్యూటికల్ పుషర్ అనమాట, క్యూటికల్ పుషర్. ఫైనల్గా నెయిల్ కటర్. మనము పెడిక్యూర్ చేయాలంటే ఇవన్నీ మనకు చాలా అవసరం అన్నమాట. ఇవన్నీ పెడిక్యూర్ టూల్స్ అంటారు, పెడిక్యూర్ కిట్ అంటారు. మనం పెడిక్యూర్ చేయాలంటే ఇవన్నీ మనం పెట్టుకొని ఉండాలి. అలాగే పెడిక్యూర్ టబ్ కూడా అవసరం అండి. పెడిక్యూర్ టబ్ లేకపోతే నార్మల్ టబ్ అయినా మనం తీసుకొని మనం పెడిక్యూర్ అనేది చేయొచ్చు. పెడిక్యూర్ ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you.